అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి వెల్లుల్లి ఘాటుతో నేను బెండకాయ ఫ్రై చేశానండి. ఈ ఫ్రై జిగురు లేకుండా, డ్రైగా లేకుండా మనకి రైస్లో కలుపుకునేలా ఉండేలా చేశాను. ఒక్కసారి ఇది ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు మంచి రెసిపీలు ఇది ఒక మంచి రెసిపీ అవుతుంది. మీకు ఎప్పుడు చేసినా ఇంక ఇదే విధంగా బెండకాయ ఫ్రై చేయాలని అనిపిస్తుంది. నేను చేశానంటే ఫస్ట్ బాండీ పెట్టి దీనికి నాన్ స్టిక్ కానీ క్యాస్ట్ ఐరన్ కానీ పెట్టుకోండి. పర్ఫెక్ట్గా జిగురుగా లేకుండా చక్కగా వస్తుంది. నేను ఆయిల్ వేసి జీలకర్ర కరివేపాకు వేసాను. దానికి మించి ఏమీ వేయలేదు. ఒక పెద్ద ఉల్లిపాయ సన్న చీలికలు చీరుకుని వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్ ఫ్రై అండి ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇంట్లో చక్కగా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా బ్యాచిలర్స్ అయినా చేయొచ్చు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఆయిల్ పెట్టి జీలకర్ర కరివేపాకు వేగిన తర్వాత చక్కగా ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు చీలికలు వేసి అవి కూడా చక్కగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి కొద్దిగా ఉప్పు వేయాలన్నమాట. ఫస్ట్ వేయలేదు, సగం మగ్గిన తర్వాత వేసాను. ఇవి కూడా బాగా చక్కగా మగ్గించుకున్నాం అనుకో మనం, ఉల్లిపాయలు అనేవి మనకు కసు కసు పచ్చిగా అనిపించవు అనమాట. ఆ తర్వాత మనం కడిగి బెండకాయలు శుభ్రంగా కడిగి తుడుచుకుని చక్కగా జిగురు లేకుండా ముక్కలు కోసి ఒక ప్లేట్లో పోసామనుకోండి, చక్కగా ఆరిపోతాయి, జిగురు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. లేదంటే తడి తడిగా కోసేస్తే జిగురు వచ్చేస్తుంది. ఈ టిప్పు పాటించండి. బెండకాయలు ఎప్పుడైనా సరే శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్తో తుడిసేసుకుని చక్కగా ముక్కలు కోసి ఒక ప్లేట్లో ఇలాగ ఆరబోసినట్టు ఆరబెట్టండి. అప్పుడు తడంతా పోయి జిగురు లేకుండా చక్కగా మగ్గుతుంది అనమాట. చూడండి ఎలా మగ్గిపోయిందో, జిగురు లేదు, చక్కగా డ్రైగా మగ్గిపోయింది. ఈ టైంలో మనం వెల్లుల్లి, కారము, కొంచెం జీలకర్ర దంచి వేస్తే ఉంటుంది ఫ్రై. రైస్లో సూపర్ ఉంటుందండి. దోశకు ఎంత బాగుంటుందో ఇది. దోశలో కూడా ఇలా చేసుకుని పెట్టుకోండి, చపాతీకి కూడా బాగుంటుంది. దోశకి, చపాతీకి, రైస్కి ఈ మూడాటికి కాంబినేషన్గా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లి ఘాటుతో ఫ్లేవర్తో మంచి వెల్లుల్లి ఫ్లేవరు ఘాటు చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. మీకు పొడి పొడిగా ఉంటుంది, చక్కగా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది.
ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే మనకి చూడండి, వెల్లుల్లి కారము దంచాను, జీలకర్ర వేసి అది కూడా వేసాను. ఇప్పుడు మనకి బెండకాయ అనేది శుభ్రంగా మగ్గిపోయింది కదా, లాస్ట్లో వేసిది ఒక్క నిమిషం అటు ఇటు తిప్పేస్తే మనకి పర్ఫెక్ట్గా ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మనం జర్నీస్కి కూడా తీసుకెళ్ళినా సరే ఇది ఎటువంటి చెడిపోవడం అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఎక్కడ కూడా మనం చుక్క నూనె చుక్క నీళ్ళు వాడలేదు, సారీ నీళ్ళు ఎక్కడ వేయలేదు కాబట్టి మనకి నూనెతోనే మగ్గింది కాబట్టి చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, పాడవదు. చక్కగా ఇందులోనే మీరు కొంచెం రైస్ వేసి కలిపేశారనుకో, మీకు చక్కగా బెండకాయ ఫ్రైడ్ రైస్ అయిపోద్దండి. పిల్లలకి అంత బెండకాయ ఫ్రైడ్ రైస్ అయిపోయి పిల్లలకి చాలా బాగుంటుంది లంచ్ బాక్స్కి. బెండకాయ తినడం వల్ల నాకు తెలిసిందైతే చెప్తున్నాను, నేను విన్నదేనే, ఇది నా సొంత డిసిషన్ కాదు, నేను విన్నది చెప్తున్నాను. మోకాళ్ళలో గుజ్జు వస్తుంది, జిగురు వస్తుంది అలా అని అంటారు పెద్దవాళ్ళు. అందుకని పిల్లలకి పెడుతూ ఉంటే చాలా బలము, తర్వాత చాలా మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి తప్పకుండా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.